మున్సిపాలిటీ గత 5 సంవత్సరాలు పాలక మండలి ఏదైతుందో పూర్తిగా బాధ్యత రాహిత్యంగా నిబంధనలకు నీళ్లు వదిలి అవినీతికి అవకతవకలకు ఏ విధంగా నిలయమైందో ప్రత్యక్షంగా గమనించమని చెప్పండి. ఇప్పుడు 5 సంవత్సరాల కాలంలో 16 మంది MUNICIPAL కమిషనర్స్ మారటం అంటే బహుశా కూడా telangana రాష్ట్రమే కాదు, బహుశా భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఏ మున్సిపాలిటీలో కూడా 5 సంవత్సరాల కాలంలో ఇంతమంది కమిషనర్స్ మారే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి నేను భావించాను. ప్రాబబ్లీ అంతర్జాతీయంగా కూడా ఇంతమంది మారుతారని నేను అనుకోను. జాతీయంగా కాదు, అంతర్జాతీయంగా కూడా ఏదైనా స్థానిక సంస్థల్లో ఒక టర్మ్లో 5 సంవత్సరాల కాలంలో 16 మంది పాలనా అధికారులు, 16 మంది పాలనా అధికారులు మారే పరిస్థితి ఏర్పడుతుందని నేనైతే మరి బహుశా ఊహించి కూడా ఉండమని చెప్పి అంటున్నాను. ఓ 8 మంది జైలు పాలు కావటము, విజిలెన్స్, ఏసీబీ రైట్స్ ఇవన్నీ మన కండగట్టినట్టు కనబడుతుండగా, సరే ప్రభుత్వం మారింది రాష్ట్రంలో ఏదైతుందో ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనన్నా ఏదైతుందో పాలనా అధికారులలో కొంత మార్పు వస్తుందని చెప్పని ఎవరైనా ఊహిస్తారు. దురదృష్టం ఏంటంటే వీళ్ళ పాలనా అధికారుల్లో కూడా మార్పు కనబడకపోవడం దురదృష్టం అని చెప్పి అంటారు. ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో పరిస్థితి మారింది, కొంత బాధ్యతతో పనిచేయాలి అనే ఒక భావన అధికారుల్లో ఏదైతుందో అది కనబడాలి. దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం మారినాక కూడా అధికారులు ఏదైతుందో ఇంకా కూడా గత ప్రభుత్వం, గత పాలకులు అనే భావన కలిగి ఉండడం it's really unfortunate అని చెప్పి అంటున్నాను. నేను ఒక అంశం కాదు, పలు అంశాలు చెప్పంటున్నాను. ఇప్పుడు యావర్ రోడ్డుకు సంబంధించి ఇట్లా రోడ్డు విస్తరణ ఒక అంశం, అసలు 100 ఫీట్ల రోడ్డు విస్తరణకు సంబంధించి ఏ విధమైనటువంటి నిబంధనలు పాటించాలి, ఏ విధమైనటువంటి కార్యాచరణ రూపొందించాలి, అదొక అంశం. అది దానికి పాలకులం బాధ్యత వహించాలి. కానీ ఏదైతుందో నిర్మాణాలలో అవకతవకలకు అనుమతులు భిన్నంగా నిర్మాణాలు చేపట్టబడటం, నిర్మాణాలు ఏదైతుందో అనుమతులు భిన్నంగా నిర్మాణాలు చేపట్టబడటం, వాళ్ళు ఏ MUNICIPAL స్థలాన్ని ఆక్రమించుకొని ఏదైతున్నదో నిర్మాణాలు కొనసాగుతున్నవో చట్టపరమైన చర్యకు ఉపక్రమించడానికి మీ భేషజాలు ఎందుకు అని చెప్పంట, మీ భేషజాలు ఎందుకు అని చెప్పంట. నేను స్వయంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి నివేదించింది. Earlier also brought it your notice. జిల్లా కలెక్టర్ గారు కూడా ఏదైతుందో త్రూ ఆర్డీఓ MUNICIPAL కమిషనర్ గారికి ఏదైతుందో 19th 29th November and almost 1.5 month, almost 1.5 month. మళ్ళీ యావర్ రోడ్డు ప్రధానంగా యావర్ రోడ్ ఏదైతుందో ట్రాఫిక్ కంజెషన్ పెరిగిపోవడంతో ఏ విధంగా వాహనదారులు ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అవన్నీ దృష్టిలో పెట్టుకొని అట్లీస్ట్ యావర్ రోడ్ ఏదైతుందో ఒక మార్గదర్శకంగా ఉండాలని ఒక భావనతో ఎవరమైన ఏదైతుందో everybody is concentrating on Yawar road. వీళ్ళు 100 ఫీట్ల రోడ్డు విస్తరణ అనేది ఒక అంశం. అది దాని నిబంధనలు, సరే పాలకులు, మరి టీడీఆరా నిధులా అదేంటి అనేది ఒక అంశం. కానీ ఏదైతుందో అనుమతులను భిన్నంగా నిర్మాణాలు చేపట్టబడ్డట్టయితే అటువంటి ఒక నిర్మాణాలు తొలగించే బాధ్యత ఏదో MUNICIPAL అధికారులపై ఉంటుంది. కలెక్టర్ గారు కూడా ఉత్తర్వులు జారీ చేసిండ్రు. ఏ MUNICIPAL ఆస్తులు ఆక్రమించుకున్నారని చెప్పినటువంటి ఒక ఆరోపణలతో ఏదైతుందో ఫిర్యాదులు రావటము, దానిపై ఏదైతుందో ఇవాళ న్యాయస్థానాలు కూడా ఏదైతుందో అటువంటి ఒక ఆక్రమణను తొలగించటానికి మున్సిపాలిటీ అధికారాలను సూచించింది. MUNICIPAL అధికారాలు సూచించింది.
ఇలా 52తో పాటుగా LL garden to Gutta Rajeshwara Swamy road ఒకటి ఉంది, మీకు అందరు తెలుసా. దయచేసి మీరు కూడా ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎల్ఎల్ గార్డెన్ నుండి గుట్ట రాజేశ్వర స్వామి రోడ్, అది 60 ఫీట్ల అప్రూవ్డ్ రోడ్, అది 60 ఫీట్ల అప్రూవ్డ్ రోడ్. ఇప్పుడు ఏదైతే టౌన్ ప్లాన్ నిబంధనలకు అనుగుణంగా ఒక రోడ్డు గుర్తించబడుతుందో దాన్ని మనం మార్కింగ్ చేయాలి. సో that నిర్మాణం చేసుకునేటువంటి యొక్క ఆలోచన ఉన్నటువంటి ఎవరన్నా కానీ దానికి అనుగుణంగా అనుమతి పొంది నిర్మాణం చేసుకునే ప్రయత్నం చేస్తాం. నేను స్వయంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి నేను ఆ ఎల్ఎల్ గార్డెన్ టు గుట్టరా ఈ మధ్య ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నిధులు మంజూరు చేసింది. సాధారణంగా మున్సిపాలిటీ కూడా నిధులు మంజూరు చేస్తుంది. మన JAGTIAL మున్సిపాలిటీ కూడా ఒక 60 కోట్లు ఇక్కడ, ఇంకో 20 కోట్లు ఏదో నూకపల్లి మంజూరు ఇచ్చింది. స్పెషల్ గ్రాంట్ అనేది ఏదైతే ఉందో అదొక ప్రత్యేకమైన పరిస్థితులలో ఆ వర్క్ అనేది గుర్తించబడాలి. నేను పేపర్లో గమనించింది, ఏదో రోడ్డు నేను MUNICIPAL అధికారులు ఏదో నిర్మాణం ఆరంభించింది, నాకు ఆశ్చర్యపోయింది. అంటే నేను ఎల్ఎల్ గార్డెన్ నుండి ఏదైతే గుట్టరాజేశ్వర రోడ్డుకు సంబంధించి ఏదో కిలోమీటర్ పై రోడ్డు ఉంటుంది, మీ ధర్మ సముద్రం పైకి వెళ్ళి వచ్చే ఎగువ నీరు ఏదైతుందో చింతకుంటలకు వచ్చేది, ఆ రోడ్డు పైకి వెళ్ళి పొంగి పొర్లు ఏదైతున్నదో చింతకుంటలకు వస్తుంది. ధర్మ సముద్రంకి వెళ్ళి వచ్చేటువంటి నీరు పొంగి పొర్లి ఆ రోడ్డు పైకి వెళ్ళి చింతకుంటలకు వస్తుంది. దానికి ఏం చేయాలి? ఇరువైపులా ట్రైన్ నిర్మాణం చేసి ఆ ధర్మ సముద్రం వైపుకి వెళ్ళి వచ్చే నీరు ఏదైతుందో చింతకుంటలు పోవడానికి ఒక వంతెన బ్రిడ్జ్ నిర్మాణం చేయాలి. అదర్వైజ్ నువ్వు రోడ్ వేస్తే నిలవదు అది, అదర్వైజ్ నువ్వు రోడ్ వేస్తే నిలవదు అది. నేను స్పెసిఫిక్గా మెన్షన్ చేశాను. నేను 5 కోట్లు అయితే కావచ్చు అనుకున్నాను. నేను ఆ పరిధి చూస్తే 5 కోట్లు కాదు 10 కోట్లు అయినా కాదు, 5 కోట్లు కాదు 10 కోట్లు అయినా కాదు అని చెప్పంటున్నాను. దాన్ని మా MUNICIPAL అధికారులు 3 కోట్ల 36 లక్షలని ఏదో అంచనా ఇచ్చిందా. ఇప్పుడు ఇది వాటర్ లాగింగ్ ఏరియా, అది water logging area. Water logging ఏరియాలో ఎప్పటికీ సీసీ రోడ్ నిర్మాణం చేస్తాం. వాళ్ళ ఆమె చూస్తే పీటీ రోడ్ అని మెన్షన్ చేసారు. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంజనీర్ గర్వాలో సే ఆ ఉదయంతో అభి ఇడిచిపెట్టి పోయి కొడుతున్నాడు, 100 మీటర్లు రావాలా?
ఇప్పుడు రోడ్డు నువ్వు ఎంత కడితే ముందే నీకు అది పైకి వెళ్ళి ఓవర్ఫ్లో వాటర్ వస్తుంది. అన్లెస్ you construct అయిన బ్రిడ్జ్, డ్రైన్ వేసి బ్రిడ్జ్ కడితేనే కానీ అది నిలవదు. అది నీ ప్రభుత్వం మారినాక కూడా మున్సిపాలిటీలో చలనం లేకుండా కూడా చేయాలి అంటున్నాను నేను. ప్రభుత్వం మారినాక కూడా మున్సిపాలిటీలో చలనం లేకుండా ఇవ్వడం చేయాలి. ఇలా కమిషనర్ గారి బాధ్యతనా, టౌన్ ప్లానింగ్ బాధ్యతనా, ఇంజనీరింగ్ అధికారులు ఏదైతుందో ఏ రోడ్డు ఏ నిర్మాణం ప్రతిపాదించాలి కూడా వాళ్ళకు ఆలోచన లేకుంటే ఎట్లనే? ఇవాళ ఏదైతుందో యావర్ రోడ్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్ రోడ్. ప్రతి ఒక్కరు అదే పొద్దున్న అయితే అదే చర్చిస్తాం, యావర్ రోడ్డు యావర్ రోడ్డు. అలా ముందైతే ఆ అనుమతులు భిన్నంగా చేపడ నిర్మాణం తొలగించండి, నీ చేతుల పని అంటున్నది. అవి తీసి పారైతే ఏదైతే 100 ఫీట్లు ఆటోమేటిక్ అయితే ఇప్పుడు తర్వాత మనం పైసలకి మళ్ళీ చేద్దాం. ఓ 60 ఫీట్ల పాసింగ్ వే క్లియర్ అవుతుంది. యావర్ రోడ్ ఏదైతుందో అట్లీస్ట్ 60 ఫీట్ల అయితే పాసింగ్ వే, ఇటు ఒక 30 ఫీట్లు అటు ఒక 30 ఫీట్లే, 30 ఫీట్ల ఆవల వాడు పార్కింగ్ పెట్టుకోవాలి, 30 ఫీట్ల ఆవల పార్కింగ్ పెట్టుకోవాలి. Any commercial activity, any parking, whether it is residential, commercial or anything, you're not, the setback portion is your portion, you can use it as you like. Setback portion. ఆ సెట్ బ్యాక్ పోర్షన్ ఏదైతుందో నువ్వు పార్కింగ్ చేయించు. రోడ్డు మీద పార్క్ చేస్తాను ఇవ్వడం చేయాలి. దానికి MUNICIPAL అధికారులు ఏం నిద్రపోతుంది, ఏం చేస్తున్నాయా? 16 మంది కమిషనర్లు మారినాక 17వ కమిషనర్ కొద్దిగా ఆలోచిస్తూ ఉండాలి. 16 మంది కమిషనర్లు మారిన తర్వాత 17వ కమిషనర్ కొంచెం బాధ్యతలు ఉండాలి. అరే 16 మంది మారిండు 17వ కమిషనర్ను, మరి నాది కూడా గదే లెక్క ఎట్లా, నాది కూడా గదే లెక్క ఎట్లా? I must act. ఇవాళ ఏదైతే నిర్మాణాత్మకంగా నిబంధనలకు అనుగుణంగా నేను మెదలాలి అని ఒక బాధ్యత అయితే కమిషనర్ గారికి ఉండాలి కదా. నీకు ఏదైతుందో నీకు కలెక్టర్ గారి ఉత్తర్వులు వస్తాయి, కలెక్టర్ గారికి వెళ్ళి నీకు ఉత్తర్వులు వస్తాయి, చర్యలు చేపట్టమని చెప్పని. నువ్వు చర్యలు చేపట్టవు.